అనగనగా ఒక ఊరిలో గోపి అనే పిల్లాడు ఉండేవాడు. అతడికి చిన్నప్పుడు తన తల్లిదండ్రులు చనిపోతారు. అందువల్ల అతని మేనమామైన రామనాథానికి ఆ ఊరి పెద్దలు గోపిని అప్పచెప్తారు. అప్పుడు
చూడు రామనాథం, నీ మేనల్లుడైన గోపికి తన తల్లిదండ్రులు ఇద్దరినీ కోల్పోయాడు ఇంత చిన్న వయసులోనే. కాబట్టి అతన్ని నువ్వు పెంచి పెద్ద చేసి అతని ఆస్తినంతా జాగ్రత్తగా చూసుకొని అతడు పెద్ద అయ్యాక అతని ఆస్తి అంతా అతనికి అప్పచెప్పు. అలాగేనండి, నాకు మాత్రం ఎవరున్నారు? నా మేనల్లుడిని వాని ఆస్తిని జాగ్రత్తగా చూసుకొని వాడు పెద్ద అయ్యాక వాని ఆస్తిని జాగ్రత్తగా వాడికి అప్పచెప్తాను.
అని చెప్పి రామనాథం తన మేనల్లుడు గోపిని ఆస్తిని తన ఊరికి తీసుకెళ్తాడు. అక్కడ రామనాథం అతని భార్య జానకి గోపిని అతని ఆస్తిని జాగ్రత్తగా చూసుకుంటూ పెంచుకుంటారు. కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత గోపి పెద్దవాడవుతాడు. అప్పుడు రామనాథం అతని భార్య ఇలా అనుకుంటారు. ఏవండి, గోపి పెద్దవాడయ్యాడు కదండి, అతని ఆస్తి అతనికి అప్పచెప్పే టైం వచ్చింది కదండి.
ఆస్తి అంతా తిరిగి ఇవ్వడానికి కోసమని ఇన్నాళ్ళు కష్టపడి దాన్ని కాపాడుకుంటూ వచ్చింది.
అతడి ఆస్తి అతడికే వెళ్తుంది కానీ మనకు వస్తుందా ఏంటి? అతడు బ్రతికే ఉన్నాడుగా, ఏమన్నా చనిపోయాడా మనకు రావడానికి?
ఏంటి నీ ఉద్దేశం? ఈ ఆస్తి కోసం వాడిని చంపేయాలనా?
అయ్యో రామ, నేనా మాట ఎక్కడన్నానండి?
నీ బుద్ధి ఏంటో నాకు తెలీదే. వాడిని చంపడం ఎంతసేపే, చిటికలో పని. కానీ వాడిని చంపేస్తే వెంటనే ఆ అనుమానం మన మీదకే వస్తుంది. అందుకే వాడిని ఇన్నాళ్ళు ప్రేమగా ఉన్నట్టు పెంచి పెద్ద చేశాను. వాడి ఆస్తి కావాలంటే వాడిని చంపాల్సిన అవసరమే లేదు. వాడు కనపడకుండా చేసినా సరిపోతుంది.
అంటే ఏంటండి మీ ఉద్దేశం?
అయ్యో అదేముంది, మన ఊరి చివర అడవిలో దయ్యాలు భూతాలు ఉన్నాయని అంటుంటారు కదా. ఎలాగోలా వీణ్ణి ఆ అడవిలోకి వెళ్ళేలాగా చేస్తే సరిపోతుంది. ఆ భూతాలే వీణ్ణి పీక్కు తినేస్తాయి. అప్పుడు మనకి ఏ చేతికి మట్టి అంటకుండా వాడి పీడ వదిలిపోతుంది. అప్పుడు మనము ఎటో వెళ్ళిపోయాడని అందరికీ చెప్పుకోవచ్చు. మనం ఇన్నాళ్ళు ప్రేమగా పెంచాం కాబట్టి మన మీద ఎవరికి అనుమానం కూడా రాదు. మనం అప్పుడు ఎంచక్కా ఈ ఆస్తిని అనుభవించవచ్చు.
ఆహా, మీ ఆలోచన అద్భుతమండి. కానీ ఏ కారణం చేత అతన్ని అడవికి పంపిస్తారండి?
దానికి ఓ ఆలోచన చేసి పెట్టానే.
అని రామనాథం తన ఆలోచనని తన భార్యకు చెప్తూ ఉంటాడు. ఈ విషయాలన్నీ గోపి కిటికీ దగ్గర ఉండి నిలబడి వింటూ ఉంటాడు. అప్పుడు తన మనసులో
అత్తయ్య మామయ్య లోపల ఇంత విషం పెట్టుకొని నన్ను పైకి ప్రేమగా పెంచారా? నా ఆస్తి కోసం నన్ను చంపాలనే చూస్తున్నారే. మిమ్మల్ని నా అమ్మా నాన్న అనుకొని ఎంతో ప్రేమించాను, గౌరవించాను. ఇలాంటి స్వార్థపరుల దగ్గర ఒక్క క్షణం కూడా ఉండకూడదు. వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి.
అని గోపి వెళ్ళిపోవడానికి నిశ్చయించుకోగా అప్పుడు తన మేనమామ ఇలా పిలుస్తాడు.
ఒరే గోపి, ఎక్కడున్నావురా? త్వరగా రారా, చాలా తలనొప్పిగా ఉంది, ఒకసారి త్వరగా రారా.
అలా తన మేనమామ గట్టిగా కేకలు వేస్తూ ఉండగా వెళ్ళబోతున్న గోపి ఆగి తన మేనమామ దగ్గరికి వెళ్తాడు.
ఏంటి మామయ్య, ఏమైంది? ఎందుకు అలా అరుస్తున్నారు? అయ్యో గోపి, ఏమి చెప్పనురా, తలనొప్పి చంపేస్తుంది. ఈ తలనొప్పికి మందు మన పక్క ఊరిలో ఉన్న ఆచారి దగ్గర ఉంటుంది. నువ్వు వెంటనే ఈ అడవి దాటుకొని వెళ్ళి ఆ ఊరు వెళ్ళి ఆ మందు తీసుకొని రారా.
అప్పుడు గోపి మనసులో
ఇదన్నమాట మీ ఆలోచన, నన్ను అడవిలోకి పంపడానికి మీరు వేసిన ఆలోచన. అలాగే మామయ్య, మీరేం బాధపడకండి, నేను ఇప్పుడే బయలుదేరుతాను
అని గోపి అలా బాధతో నడుచుకుంటూ వెళ్తాడు. తనకు తెలియకుండానే ఆ అడవిలోకే వెళ్తాడు. సగం అడవిలోకి వెళ్ళేసరికి చీకటి పడిపోతుంది. అప్పుడు
అయ్యయ్యో, నాకు తెలియకుండా ఏదో ఆలోచిస్తూ ఈ అడవిలోకే వచ్చానే, చీకటి పడిపోయింది, ఇప్పటి నుంచి ఎలా వెళ్ళడం? నా విధి రాతే ఇలా రాసి పెట్టి ఉందేమో. అలాంటి స్వార్థపరుల దగ్గర ఉండడం కంటే ఇక్కడ ఈ భూతాలకు బలవడమే మేలు
అని ఆ చీకటిలో ఎటు వెళ్ళాలో తెలియక ఆ చెట్టు కిందనే ఉండిపోతాడు. అలా కూర్చున్న అతనికి అక్కడ ఏవో శబ్దాలు మాటలు వినపడుతూ ఉండగా అటువైపుగా వెళ్ళి చూస్తాడు. అక్కడ ఒక మూడు దయ్యాలు ఉండి మాట్లాడుకుంటూ ఉంటాయి.
మా ఊరు ఈ ఊరికి రెండు ఊరి అవతల ఉన్న రామాపురం. నేను ఒక వైద్యుడిని. ఎంతోమంది రోగులకు మందులు ఇచ్చి వాళ్ళ రోగాలను నయం చేశాను. అలాగే కొత్త కొత్త మందులు కూడా కనిపెడుతూ ఉండేను. అలాగే ఒకసారి మనుషులకు పిచ్చి తగ్గించే మూలికను ఒకటి కనిపెట్టాను. దాని వివరాలన్నీ రాసిపెట్టి లోగానే నాకు ఒక ముఖ్యమైన పని వచ్చి పొరుగురు వెళ్ళవలసి వచ్చింది. అందువల్ల దా మూలికను ఒక కుండలో పెట్టి మా ఇంటి చెట్టు కింద దాచిపెట్టి వెళ్ళాను. అక్కడ జరిగిన ప్రమాదంలో నేను చనిపోయాను. నేను కనిపెట్టిన ఆ మూలిక ఎవరికి ఉపయోగపడకుండా అలాగే ఉండిపోయింది. నా కష్టం వృధా అయిపోయింది.
అలా చెప్పి ఆ మొదటి భూతం బాధపడుతూ ఉండేది. అప్పుడు రెండో భూతం,
మాది పక్క ఊరు రుద్రవరం. నేను చాలా ధనవంతుణ్ణి. నేను బ్రతికి ఉన్నప్పుడు చాలా డబ్బును సంపాదించాను. మాకు దొంగల భయం ఎక్కువగా ఉండేది. అందువల్ల ఆ డబ్బునంతా ఒక పెట్టెలో పెట్టి ఆ మా ఇంటి వెనక పెరట్లో దాచిపెట్టాను. ఈ విషయం ఎవరికీ తెలియదు. నాకు ఎవరు కూడా లేరు.
అప్పుడు ఆ మూడో దయ్యం,
నేను ఒక కంసాలిని. రకరకాల కత్తులు తయారు చేస్తూ ఉంటాను. ఒకరోజు ఒక మహర్షి వచ్చి నాకు ఒక మహత్తరమైన కత్తినిచ్చాడు. ఆ కత్తి ఎంతటి వీరునైనా జయించగలదు. ఆ కత్తి మా ఇంట్లో అటక మీద పెట్టాను. ఈ విషయం కూడా ఎవరికి చెప్పకుండా స్వార్థంగా నా దగ్గరే ఉంచుకున్నాను. అది తెలియక ఎవరికి చెప్పకముందే నేను చనిపోయాను. ఇలా మన స్వార్థంతో, భయాలతో, అనుమానాలతో ఎంతో మహత్తరమైన వస్తువులు ఎవరికి ఉపయోగపడకుండా అలాగే ఉండిపోయాయి. అవి ఎవరికన్నా ఉపయోగపడితే బాగుండు
అని బాధగా మూడు భూతాలు అనుకుంటూ ఉంటాయి. ఈ మాటలన్నీ గోపి వింటాడు. అక్కడ ఎలాంటి శబ్దం చేయకుండా తెల్లవారిన తర్వాత పక్క ఊరికి బయలుదేరతాడు. అక్కడ ఇద్దరు మనుషులు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ ఎంతుంటే ఏమాత్రం ఆ పిచ్చివాళ్ళని ఎవరు చేసుకుంటారు? ఆ మాటలు విన్న గోపి వాళ్ళ దగ్గరికి పోయి ఇలా అడుగుతాడు.
ఏమిటమ్మా మీరు అంటున్నారు, ఏదో పిచ్చి అంటున్నారు, ఏదో ఆ విషయం నాకు కొంచెం చెప్పగలరా?
ఏమీ లేదు బాబు, మా జమీందారుకి ఒక్కగానొక్క కూతురు. ఆ అమ్మాయికి పిచ్చి, అందువల్ల ఎవరూ పెళ్లి చేసుకోవట్లేదు. ఆ అమ్మాయికి పిచ్చి తగ్గించిన వాళ్ళకి ఆ అమ్మాయిని ఇచ్చే పెళ్లి చేశానని ఆ జమీందారు చాటింపు వేశాడు. కానీ ఎవరు ఆ పిచ్చి తగ్గించి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటారు చెప్పు? ఆ మాటలు వినగానే గోపికి ఆ దయ్యం చెప్పిన మాటలు గుర్తుకు వచ్చి తన మనసులో ఇలా అనుకుంటాడు.
ఏంటి, ఈ ఊరి జమీందారు అమ్మాయికి పిచ్చా? ఆ మొదటి భూతం చెప్పాడు కదా తను పిచ్చి మనుషులకు పిచ్చి తగ్గించే మూలికని కనిపెట్టాడని. నేను వెంటనే ఆ ఊరు వెళ్ళి ఆ మూలికని తీసుకొచ్చి ఈ అమ్మాయికి పిచ్చి తగ్గిస్తాను. అప్పుడు తనకి కనిపెట్టిన మూలిక ఉపయోగపడినందుకు అవుతుంది.
వెంటనే గోపి ఆ ఊరు వెళ్ళి ఆ మూలికని తీసుకొని ఈ ఊరి జమీందారు ఇంటికి వస్తాడు. అక్కడ
అయ్యా జమీందారు గారు నమస్కారం. మీ అమ్మాయికి పిచ్చి ఉందని తెలిసింది. నాకు మనుషులకు పిచ్చి తగ్గించే మూలిక ఉంది. మీరు అవకాశం ఇస్తే నేను మీ కూతురి పిచ్చిని తగ్గిస్తాను. ఏంటి బాబు, నువ్వు చెప్పేది నిజమా? నిజంగా మా అమ్మాయికి పిచ్చి తగ్గుతుందా? రా బాబు, వెంటనే మా అమ్మాయిని చూపిస్తాను.
అని ఆ జమీందారు గోపిని వాళ్ళ అమ్మాయి రాధ దగ్గరికి తీసుకెళ్తాడు. వాళ్ళని చూసి రాధ, ఏ ఎవర్రా మీరంతా, ఎందుకు వచ్చారు నా గదిలోకి? వెళ్ళిపోండి ఇక్కడి నుంచి, లేకపోతే ఎలకలతో కల్పించేస్తా అని గట్టి గట్టిగా అరుస్తుంది. అప్పుడు ఆ జమీందారు,
చూడమ్మా రాధ, ఇతడు నీకు జబ్బు నజ నయం చేయడం కోసం మందు తీసుకొచ్చాడు. బుద్ధిగా వేసుకో అమ్మా, నీ ఆరోగ్యం బాగుంటుంది.
అవునా, రారా ఇటు రారా, నువ్వేనా నాకు మందు తెచ్చింది? ఇవ్వరా మందు ఇటు ఇవ్వరా, లేకపోతే నిన్ను తంతాన్రా అని రాధ కర్ర తీసుకొని వాళ్ళని కొట్టడానికి బయలుదేరుతూ ఉంటుంది. అందరూ పరిగెడుతూ ఉంటారు. నలుగురు మనుషులు రాధను గట్టిగా పట్టుకుంటారు. అప్పుడు గోపి ఆ మూలికతో ఆ రాధకు పిచ్చిని నయం చేస్తాడు.
చాలా సంతోషం బాబు, మా అమ్మాయి పిచ్చి నయం చేసినందుకు.
అలా జమీందారు చెప్పగా అక్కడున్న పెద్దలు,
జమీందారు గారు, ఈ అబ్బాయి మీ అమ్మాయి పిచ్చి నయం చేశాడు కాబట్టి మీరు చాటింపు వేసినట్లుగా ఈ అబ్బాయికే మీ అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేయండి. నేను చాటింపు వేసినట్టుగా మా అమ్మాయిని ఈ అబ్బాయికి ఇవ్వడానికి ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ ఇతన్ని చూస్తుంటే ధనవంతుడిలాగా లేడు. అలాంటి ఇతనికి ఇంత ఆస్తి డబ్బు ఇతని చేతిలో పెడితే ఎలా చూసుకుంటాడో అని నాకు భయంగా ఉంది. అదే ఇతడికి డబ్బు ఉన్నప్పుడు నేనిచ్చే ఈ ఆస్తి మీద డబ్బు మీద అతనికి ఆశ ఉండదని నేను అనుకుంటున్నాను.
అలా ఆ జమీందారు చెప్పగానే గోపికి వెంటనే రెండో భూతం చెప్పింది గుర్తుకు వచ్చి ఇలా అంటాడు.
జమీందారు గారు, మీరేం భయపడాల్సిన అవసరం లేదు. నా దగ్గర బోల్డంత ధనం ఉంది. ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తాను.
అని గో చెప్పి గోపి ఆ రెండో భూతం చెప్పిన వాళ్ళ ఇంటికి వెళ్ళి అతను దాచిపెట్టిన ధనంనంతా తీసుకొని జమీందారుకి చూపిస్తాడు. అప్పుడు జమీందారు,
చాలా సంతోషం. కానీ ఈ డబ్బుని, ఈ ఆస్తిని ఎలా కాపాడుకోవాలి? ఇక్కడ అసలే దొంగల భయం చాలా ఉంది. వీటిని నువ్వు ధైర్యంగా కాపాడుకోవాలన్న నమ్మకము నాకు లేదు. అలాంటి నీకు నా కూతుర్ని ఎలా ఇవ్వను?
అప్పుడు గోపికి ఆ మూడో భూతం చెప్పిన మాటలు గుర్తుకు వచ్చి వాళ్ళ ఇంటికి వెళ్ళి అటక మీద ఉన్న ఆ కత్తిని తీసుకొని వచ్చి జమీందారుతో ఇలా అంటాడు.
చూడండి జమీందారు గారు, ఇది మహత్తరమైన కత్తి. ఈ కత్తితో ఎంతటి వీరులనైనా దొంగలనైనా నేను జయించగలను. కావాలంటే పరీక్ష పెట్టుకోండి.
అప్పుడు ఆ జమీందారు కొందరు వీరులతో గోపికి పోటీ పెడతాడు. అప్పుడు గోపి ఈ మహత్తరమైన కత్తితో వాళ్ళందరినీ ఓడించి గెలుస్తాడు. అప్పుడు ఆ జమీందారు చాలా సంతోషించి తన కూతురిని గోపికిచ్చి వివాహం చేస్తాడు. అప్పుడు నుంచి గోపి తన భార్యతో ఆస్తి అంతస్తులతో జమీందారు అల్లుడుగా సంతోషంగా జీవిస్తూ ఉంటాడు. ఇక్కడ స్వార్థబుద్ధితో గోపి ఆస్తి కాజేయాలనుకున్న తన మేనమామ పెద్ద జబ్బు చేసి మంచంలో పడతాడు. అతనికి సేవలు చేసుకుంటూ తన భార్య ఇద్దరు బాధపడుతూ ఉంటారు.
ఎప్పటికైనా నీతి ధర్మమే గెలుస్తుంది, అన్యాయం ఎప్పటికైనా ఓడిపోవాల్సిందే. హలో ఫ్రెండ్స్, ఇదండి ఇవాల్టి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి కథల కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.